ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మేము దేశీ కోడి తెచ్చుకొని దానిని ఇలా చికెన్ ఎలా వండాలో చూపెడుతున్నాం. ఇప్పుడు ఇది ఒక కిలో కూర, నాలుగు చెంచాల కారపొడి వేసుకోవాలి, చిన్న చెంచా, అర చెంచాడు ఇంగు, ఒక చెంచాడు అల్లం వెల్లిపాయ, ఒక చెంచాడు పసుపు, తగినంత ఉప్పు. ఇలా మొత్తం ఈ మిశ్రమాన్ని ఈ చికెన్కు పట్టియాలి. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. స్టవ్ అటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టినాం. అందులో మూడు చెంచాల నూనె పోసుకున్నాం. ఈ ఈ మెంతిని ముందుగానే నూనెలో గోలిస్తే చేదు రాదు. ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి ఇలా దోరగా గోలించుకోవాలి. రెండు మిరియాలు, మూడు లవంగాలు, చిక్కిలి కస్తూరి మెంతి, అర ఇంచు దాల్చిన చెక్క, జాజి పువ్వు, రెండు యాలక్కాయలు, రెండు బిర్యానీ ఆకులు, కొత్తిమీర, పచ్చి ధనియాల పొడి మొత్తం కలుపుకోవాలి. చికెన్ ఇందులో వేసుకోవాలి. మనది దేశీ కోడి కాబట్టి ఈ మట్టి కంచుట్లో వండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. పది నిమిషాలు ఉమ్మగిలాలి. రెండు చెంబుల నీళ్లు పోసుకోవాలి. ఇది ముప్పావు గంట ఉడికించుకోవాలి, ఎందుకంటే దేశీ కోడి జల్దీ ఉడకది. ఇది ముప్పావు గంట ఉడికించుకోవాలి. ఇప్పుడు కూర రెడీ అయింది. ఇగో గరం మసాలా వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేయించాలి, దించుకోవాలి. చికెన్ రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇది చపాతీతో తినచ్చు, అన్నంతో తినచ్చు. ఇది దేశీ కోడి, మేము మట్టి కంచుట్లో అందుకున్నాం.